తలకాయ కూర తెచ్చండి, హ్యాపీగా మసాలా పెట్టి వండాను, హ్యాపీగా తింటున్నామండి వేడి వేడి ఫుడ్. అమ్మా
తలకాయ కూరండి.
చాలా సూపర్ ఉన్నదండి.
వేడి వేడి అన్నం తలకాయ కూరండి.
దీంట్లో గోంగూర పచ్చడి కూడా వేసానండి, పులుపుకి చాలా బాగుంది. నిమ్మకాయ పిండాను, ఇంకా బాగుంది.
గోంగూర పచ్చడి వేసింది నాయన.
నువ్వు తిన్నాక అప్పుడు మాట్లాడు.
ఎలా ఉంటుందో చూడాలి నాయన. ఈ పచ్చడికి దండం నాయన. గోంగూర పచ్చడి వేసిందండి కనకమ్మ. ఎవరికి చెప్పుకోవాలి ఈ బాధ? ఎవరికి చెప్పుకోలేని బాధ, కానీ తినాలి తప్పదే.
అబ్బాయి అబ్బా సూపర్.
సూపరా కేకనా?
ఫస్ట్ నైట్ మల్లెపూలు పెట్టుకోకుండా ఎలా ఉంటుంది ఫస్ట్ నైట్, మల్లెపూలు పెట్టుకుంటే ఎలా ఉంటుంది?
తలకాయ కూర ఈరోజు స్పెషల్ కనకమ్మ వండింది.
చాలా బాగుందండి.
గోంగూర పచ్చడి తలకాయ కూర. ఇది గోంగూర పచ్చడి వేసి వండింది. ఇంకొంచెంసేపు ఇలా అంటే కింద పడేది కూర మొత్తం.
నేను అంతగా ముందు అన్నం తినమ్మా అని చెప్పాను. అలాంటప్పుడు నేను లైవ్ అయ్యాక తింటాను అనాలి.
క్లియర్ లేదు వీడియో. ఇంక ఇంతే ఉంటుంది ఇక, క్లియర్ ఉంటుంది ఇక ఈ ఇంట్లో.
లేని బతుకులు అంతేనండి,
అబ్బాయి ఏం డైలాగ్ వేసినావు కనకమ్మ.
అంతే కదండి. మా లేనోళ్ళ బతుకులు అంతే.
తలకాయ కూర తినక ఎన్నాళ్ళైంది? ఓ ఇరవై ముప్పై రోజులైంది. సీతానగరంలో కూడా తినలేదు తలకాయ కూర. ఈ రోజే తినడం మళ్ళా. ఓ నెల అవుతుంది తల తలకాయ కూర తినక.
వ్యక్తిగత ప్రయోజనాలతోని, వ్యక్తిగత ఆలోచనలతోని, వ్యక్తుల కోసం, వ్యక్తుల ఒపీనియన్ కు అనుగుణంగా పనిచేసేటువంటి పార్టీ కాదు. అటువంటి కార్యకర్తలు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానే కాదు. మన పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీ సిద్ధాంతం కోసం పనిచేస్తాం, హిందూ ధర్మం కోసం పనిచేస్తాం, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం మాత్రమే పనిచేస్తాం.
ఏం పార్టీ అండి ఇంతకీ ఇది?
ఇవాళ బీఆర్ఎస్ అవుట్ అయిపోయింది, నాకు తెలిసి నాకు కూడా సమాచారం ప్రకారం. ఇవాళ ఎక్కడ చూసినా, ఏ గల్లీ చూసినా కూడా ఎంఐఎం పార్టీలు మొత్తం ముస్లిం బూత్లలో ఎంఐఎం పార్టీలు పచ్చ జెండాలు కండోలు పట్టుకొని, జెండాలు పట్టుకొని, టోపీలు పట్టుకొని, పటాన్లు వేసుకొని వాళ్ళ ఫుల్ డ్రెస్ కోడ్ తో తిరుగుతున్నారు. ఇవాళ వాళ్ళ కసి ఏంది? భారతీయ జనతా పార్టీని ఇక్కడ పూర్తి చేయాలి.
ఎవరి ఫోన్ అది?
వాళ్ళకు కాంగ్రెస్ పార్టీ గెలవాలనో బీఆర్ఎస్ పార్టీ గెలవాలో కాదు,
నీదే.
నాదే నాదేనా?
భారతీయ జనతా పార్టీని అవుట్ చేయాలని చెప్పి ఒక కసితోటి వాళ్ళు పనిచేస్తున్నారు.
ఇదా నువ్వు మాట్లాడేది? ఏంటది అసలు?
ఎందుకండి ముస్లింలు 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 అంటారు?
మనము మనకు ఆ కసి ఉందా? మనకు ఆ పట్టుదల ఉందా?
ముస్లింలు ఏం తప్పు చేశారండి?
మీరు ఒక్కడే గుర్తుంచుకోండి, ఇది హిందూ ముస్లిం జన్ మధ్య జరుగుతున్నటువంటి ఒక ఎలక్షన్.
అక్కడెక్కడో హిందూ ముస్లింలు గొడవలు అవుతున్నాయి.
రేపు సపోజ్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే మీరు ఎవ్వరు కూడా రేపటి నుంచి జూబ్లీహిల్స్ లో నేను హిందువులు, నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను అని తిరగలేరు.
మీరు కూడా ఎందుకు హిందూ ముస్లింల గొడవలు రేపుతారు?
ఇవాళ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు భవిష్యత్తుకు సంబంధించిన కదా. మీరు ఇక్కడ భారతీయ జనతా పార్టీని పెంచే ప్రయత్నం చేస్తే ఇవాళ లోక్సభ
అది ఆన్ చేసావా? వచ్చిందా? మామూలుగా వచ్చిందా?
ఏమో నాయన, ఈ ఫోన్ ఏందో నాకేమో అంతగా అర్థం కావట్లా.
ఎంపీ ఎలక్షన్ లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గెలిచే అవకాశం ఉంది.
ఇంతకీ మీరు నాతో మాట్లాడుతున్నారా, లేకపోతే మీరు చెప్పేది నేనే వినాలా, నేను చెప్పింది మీరు వింటారా?
హైదరాబాద్ జిహెచ్ఎంసీలో మీకు తెలుసు, హైదరాబాద్ భాగ్యనగర్లో హిందువులందరూ ఓట్ బ్యాంక్ గా మారింది కాబట్టి వాళ్ళ నలభై ఎనిమిది కార్పొరేట్లు ఎంఐఎం పార్టీని ఓల్డ్ సిటీ
ఏమంటో నేను చెప్పింది వినండి కొంచెం. లేనిది నా మాట
అది
వచ్చి బయటికి రాకుండా
వినరు.
కాదు, అది వాయిస్ పెడతారు ఓట్లప్పుడు అలా పెట్టారేమో.
చేసాం. కానీ ఇక్కడ మీకు ఒక సవాల్ విసురుతుంది ఎంఐఎం పార్టీ.
మరి నేను చెప్పింది వినాలిగా వీళ్ళు కొంచెం అయినా.
జూబ్లీహిల్స్ లో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు దమ్ముందా, మమ్మల్ని ఆపే దమ్ముందా అని చెప్పి ఒక సవాల్ ఎంఐఎం పార్టీ విసురుతుంది.
మళ్ళీ అదే అంటావు. వాళ్ళు అలా ఆన్ చేసి వదిలేస్తారు, అదే మాట వినపడుతుంది మనకి.
కాబట్టి నేను మొన్న నుంచి కూడా నేను కానీ కిషన్ రెడ్డి గారు కానీ రామచంద్ర కష్టంతో పనిచేస్తున్నాం. ఇవాళ ఇంత ఢిల్లీకి వస్తే కూడా ఆఫీస్ లో ఉండి ఇలా మీతో మాట్లాడుతున్నా అంటే అర్థం చేసుకోండి. వాళ్ళు మొత్తం సర్వేలన్నీ బయట వచ్చే సర్వేలు అన్ని తప్పే. హర్యానాలో గెలుస్తామని చెప్పాము, హర్యానాలో ఓడిపోతామని చెప్పారు, మనం కానీ గెలుస్తాం. మనం ముంబైలో మనం గెలుస్తామని చెప్పారా, ఓడిపోతామని చెప్పారు.
ఈవిడ ఈవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే బీజేపీ పార్టీ ఫోన్ కాల్ ఎందుకు వచ్చింది?
కానీ మనం గవర్నమెంట్ వచ్చింది, మనది హర్యానా గవర్నమెంట్ వచ్చింది, ముంబైలో గవర్నమెంట్ వచ్చింది. అంతేందుకు జిహెచ్ఎంసీ పోయినసారి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో మనం పన్నెండే గెలుస్తామని చెప్పి అన్ని సర్వేలు చెప్పినాయి. కానీ ఎన్ని గెలుస్తాం మనం?
అది నీకు అవసరమమ్మా కట్టి?
నలభై ఎనిమిది గెలుస్తాం మనం. బట్ ఇవన్నీ పైసలు తీసుకొని వాళ్ళ వాళ్ళకి అనుకూలంగా మనం డిమోరలైజ్, మనం నిరుత్సాహపరచడానికి చేసే సర్వేలు. కానీ వాళ్ళు ఏమైతుంది, పట్టించుకోదు మీ దగ్గర.
సరేలేండి, బాయ్ అండి, ఏమనుకోకండి, నెక్స్ట్ టైం వింటా.
ఇప్పుడు పొద్దున్నే ఓట్ కూడా చాలా.
వాళ్ళకి వినిపించిందో వినిపించలేదో మరి నాకైతే తెలియదు. నేనైతే చెప్పిన వాళ్ళకి చెప్పేది.
అది ఫోన్ కాదది, అర్థమవుతుందా?
ఆ, ఏంటిది మరి?
ఆన్ చేసి వదిలేస్తే అది వాగుతూ ఉంటారు అలాగే, అంతే. మన మన మాట వినరు.
నేను ఒక నిమిషం లైన్లో ఉండండి అంటే వింటున్నా, ఎవరో మాట్లాడుతుండ్రని. కానీ అక్కడ ఎవరో మాట్లాడినరు మరి.
అది ఓట్లు ఎప్పుడు పెడతారు కదా, అలాగే స్పీకర్ అది.
ఉమ్. నీకు ఓట్లేదుగా మరి ఎందుకు వచ్చిందంటావు అది నీకు?
ఏమో
నీ నెంబర్ ఎక్కడ ఇచ్చినావా?
నేనేనా తెలియదు, నువ్వు తిని ప్రశాంతంగా. నాకు అవసరమా?
గోంగూర గోంగూర టేస్టే అయిపోయింది మొత్తం. ఇది గోంగూర టేస్టే ఉంది, గోంగూర తిన్నట్టే ఉంది, తలకాయ కూర తిన్నట్టే లేదు. రేపు మళ్ళీ తలకాయ కూర తెప్పియాలి. ఈరోజు తలకాయ కూర తిన్నట్లేదు అసలు. నేను తెచ్చుకుంటా, నువ్వు వండు.
నువ్వే వండు, నేను అన్నా.
సరే నేనే వండుకుంటా. నెల అయిందండి తలకాయ కూర తినక.
ఎంత బాగుందోనండి. యాక్షన్ చేస్తున్నాడు. అబద్ధం వరకు సాహిత్యం బాగుందో లేదో చెప్పు.
బాగుంది కానీ పుల్లగుంది.
మరే నిమ్మకాయ కూడా పిండాను కదా మరి.
ఉమ్.
నిమ్మకాయ పుల్లగా ఉంటేనే బాగుంటుందమ్మా.
నాకు అదే మైండ్లో ఉంది పచ్చడి.
అందుకే ఆడవాళ్ళు వంటలు చేసేటప్పుడు మగవాళ్ళు రాకూడదు, అర్థమవుతుందా?
అర్థం అవుతుంది.
ఆ ఎదవ కుర్రలేదవా, గేదె గేదె ముక్కలు కోసాడు కుర్రనాగుడు. ఊరు వాడు ఎంత నమ్మించేసాడమ్మా.
<chuckles> నీకు అది పోలేదా ఇంకా మైండ్లో నుంచి?
అయ్యి బాబోయ్, అసలు అంత తియ్యగా అబద్ధం ఎక్కడ ఏం లేదమ్మా నేను.
<chuckles>
నేను అడిగేస్తాను చూడు టోపీ.
కనకమ్మ పాపం ఆశపడ్డది కనకమ్మ. ఏదో పనిలో ఉండి ఉంటాడులే.
చా పనులు ఉంటే అబద్ధం ఆడమన్నాడా నిన్ను?
ఏమన్నాడు ఇంతకు లాస్ట్ ఫైనల్? పనిలో ఉన్నా అన్నాడా లేకపోతే ఈసారి ఎందుకంట?
మా ఊరు వెళ్ళిపోతున్నాను అన్నాడు. ఏమో మళ్ళీ ఇంకోసారి నాకు ఫోన్ చేయకమ్మన్నా.
ఉమ్,
అదేంటి పెద్దమ్మా అన్నాడు.
ఉమ్.
అంతే అన్నా.
మళ్ళీ చేస్తున్నారు వీళ్ళు. హలో,
స్టాండ్ చేసినామా? తిండి లేక తిప్పలు లేక వాళ్ళ సొంత లాడ్జింగ్లో ఉంటూ, కొంతమంది వాళ్ళ బంధువులు ఉంటూ, కొంతమంది పడక మంచాలు ఉంటున్నారు, కొంతమంది కొంతమంది హాస్టల్లో ఉంటున్నారు. ఉండి దాదాపు నెల రోజుల నుంచి వాళ్ళ కుటుంబాలకు దూరమై, వాళ్ళ వ్యాపారాలకు దూరమై, వాళ్ళ కుటుంబం అందరికీ దూరమై వచ్చి ఇలా జూబ్లీహిల్స్ లో పనిచేస్తున్నారు.
ఏమండి నేను మీరే మాట్లాడుతూ ఉంటారా? నేను ఏమన్నా మాట్లాడేనా?
ఎందుకు పనిచేస్తున్నారు? అరే జూబ్లీహిల్స్ లో మనం గెలిస్తే రేపు మనం మన
ఇప్పుడే కదండి విన్నా.
కట్టే
జిల్లాలో తలెత్తుకొని తిరగచ్చు, లోకల్ బాడీ ఎలక్షన్లో గెలవచ్చు మనము.
ఏ పార్టీ ఇంతకిది?
రేపు మాయిగా ఎలక్షన్ వస్తే జూబ్లీహిల్స్ కార్యకర్తలు కూడా మాకు వచ్చి పనిచేస్తారు. ఇది కమిట్మెంట్ అంతే, కమిట్మెంట్ అది. ఇంతమంది జిల్లాలో నాయకులు వచ్చారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు పనిచేశారు కష్టపడి, గౌరవ శాసనసభ్యులు పనిచేశారు కష్టపడి, గౌరవ
ఒరే పిచ్చోడా కట్టే,
ఎవరు అసలు ఇల్లు?
శాసన మండలి సభ్యులు పనిచేశారు, చాలా మంది మాజీ జిల్లా అధ్యక్షులు, ఉప జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు,
నీకేం చెప్తున్నా చెప్పు. ఓట్లు అలా పెట్టేస్తారు అంతే. అది ఫోన్ మాట్లాడటం కదా, మానే మాట్లాడేసి ఎన్ని నెంబర్లు ఉన్నాయి అన్ని నెంబర్లు పంపించేస్తారు అంతే.
నువ్వు ఎక్కడో ఇచ్చి ఉంటావు నెంబరు, లేకపోతే ఇన్నిసార్లు ఎందుకు చేస్తారు?
మాజీ మంత్రులు,
అసలు నువ్వు కట్టే, నువ్వు ఎందుకు ఎవరెత్తమన్నారు?
సీనియర్ నాయకులు ఇంత మంది వచ్చి ఇవాళ పనిచేసారు, కష్టపడి
ఎవరెత్తమన్నారు
ఏందో చెప్తుండ అసలు.
పనిచేస్తున్నారు. ఇది ఫలితం రావాలంటే ఈ రోజు ఇప్పటి వరకు జరిగింది జరిగిపోయింది, ఇంకా సమయం ఉంది, ఇంకా సమయం సాయంత్రం
ఎవరు ఈ గొంతు ఎవరిది?
నా తెలీదు.
ఆరు గంటల వరకు పోలింగ్. ఇది నేను తెలంగాణలోని భారతీయ జనతా పార్టీ కార్యకర్తల అందరి తరఫున, తెలంగాణలో వాళ్ళ అందరి యొక్క ఆవేదన నాకు చెప్పింది కాబట్టి, నాకు ఫోన్ చేసి మాట్లాడుతున్నారు కాబట్టి, అన్న మా అందరి తరఫున రెండు చేతులు జోడించి మేము రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి జూబ్లీహిల్స్ లోని భారతీయ జనతా
నువ్వు ఎందుకు పెడుతున్నావు కట్టే?
ఏమండి అన్నం తిన్న తర్వాత మాట్లాడతాలేండి నేను.
పార్టీ కార్యకర్తలు
ఓరి నాయన, నువ్వు మాట్లాడిన వాళ్ళకి వినిపించదు అని చెప్పాను.
అదే వినిపించుద్దిలే.
అది కాదు వినిపించదు, అది వాయిస్ పెట్టేసి ఓట్లు ఎప్పుడు పెడతారు కదా, మీరు మా ఓటుకి వేయండి అంటారు చూడు, అలాగనమాట అది.
ఉమ్, ఉమ్, ఆ, వినిపించుద్ది మన మాటలకి.
ఓరి నాయన వినిపించదు. వాళ్ళు ఎంతమందిలో ఫోన్ చేసి పెడతారు, అలా వాయిస్ పెట్టేస్తారు అందరికి, ఎన్ని ఫోన్ నెంబర్లు ఉంటే అన్ని ఫోన్ నెంబర్లకి. వాళ్ళు మాట్లాడేసి మాట్లాడేసాక అయిపోతుంది అంతే.
నెల
టేబుల్ మీద ఎందుకు వేస్తున్నావు? పక్కన నేను చూడు ఎలా పెట్టుకున్నాను చెత్త, ఇలా పెట్టుకోవాలి.
ఎక్కడా ప్లేట్ నాది చిన్నది, నీది పెద్ద ప్లేటు. ఇంకా తలకాయ కూర ఈరోజు తిన్నాం, మళ్ళీ నెల తర్వాత తింటాం. అప్పటి వరకు తినాం. వామ్మో ఇది చాలా డేంజర్, నాన్ వెజ్ ఎక్కువ తినకూడదు. నెల అయింది, ఇది నెల అయింది కదా తిని మనం పదిహేను రోజులు ఆడున్నాం. అంతకుముందు ఒక పది రోజులు అయింది. మొత్తం ఇరవై ఐదు రోజులు తలకాయ కూర తినక.
మన తరుణ్ బాబు వచ్చినప్పుడు వండిందిలే కానీ నేను మిస్ అయినా కాకనుకో.
అవును, సూపర్ తిన్నాడు ఆయన.
నేను మిస్ అయిపోయినా తలకాయ కూరకి. నా
ఆయన మటన్ తిండంట, చికెన్ అంటే ఇష్టం అంట. నువ్వేమో మటన్ అన్నావు ఫస్ట్లో.
ఉమ్.
ఏం చదువుతున్నావు? లైవ్లో బోల్డు మంది పెట్టారు.
ఏం చదువుతున్నా నేను అసలు? నువ్వు చదవట్లేదు, నేను కాదు.
నేను నాకేం పని అది నా సెల్లా
ఆ ఓ నా అసలు కాబట్టి చదవా? ఓకేలే, చదవదాంట్లేండి, చూస్తా ఉన్నాను అమ్మని.
నాటకం చెప్తున్నావు. నేను చేస్తాను, నీ సెల్లో నేను చదువుతూ కూర్చుంటాను.
కనకమ్మ, కోపాన్ని తగ్గించుకో, అర్థమవుతుందా?
మరే
ముక్క తగట్లేదు. ఆ!
అందుకే ముందు కూడా ఉడకబెట్టాను నేను.
అబ్బా, ముక్క తగట్లా.
నీకు మళ్ళీ ముదిరిపోయిన మేక ఉంటుంది. ఐదు వందలు పెట్టి ప్రత్యేకంగా తలకాయ కొట్టించేదాన్ని నేను.
ఐదు వందలు పెట్టి.
అంత తుక్కు తినేవాడు. ముదిరిది
Okay, finished. Bye bye, tata, see you. ఇంకా నెల వరకు తలకాయ కూర తినను పక్కా.
అన్నం అది వెనకాల ఉంది.